అందరికీ నమస్కారం. ఆదివారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో బెల్లంతో ఇలా చేసి అక్కడ పడేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి, మంచి యోగాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో ఇలా చేయండి, భూలాభం కలుగుతుంది, భూములు కొనుక్కునే యోగం వస్తుంది, బంగారం కొనుక్కునే యోగాలు కూడా వస్తాయి, రాజయోగాన్ని అనుభవిస్తారు. బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి కలిగిన పదార్థం. అందుకే దేవుడికి ఏ నైవేద్యం చేసినా బెల్లంతోనే చేస్తారు. బెల్లంతో చేసిన నైవేద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే బెల్లంలో ఆ పవిత్రత ఉంటుంది. ఇటువంటి బెల్లంతో ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. భూములు బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. ప్రతి మనిషి భూములు బంగారం కొనుక్కోవాలని కోరుకుంటుంటారు. కానీ కొంతమంది ఎంత ప్రయత్నించినా భూములు బంగారం కొనలేరు. చేతిలో ధనం ఉండదు. ఒకవేళ ధనం ఉన్నా సరే ఏవో ఒక ఆటంకాలు వచ్చి భూములు కొనరు, బంగారం కొనరు. ఇలా మీకు కూడా భూములు బంగారం కొనుక్కోవడానికి కోరిక ఉంటే ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఒక పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు భూమిని దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి దేవేంద్రుడికి దేవగురువైన బృహస్పతి వారు భూదానం యొక్క గొప్పదనమును గురించి వివరిస్తూ ఈ కథ చెప్పారు. మాలవ దేశంలో ఒక ఘోర అరణ్యం ఉంది. అది సూర్యరశ్మి కూడా చొచ్చుకుపోలేనంత దట్టమైన అడవి. మహా అరణ్యంలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉన్నది. శాఖోపశాఖలతో బాగా విస్తరించి ఉన్న ఆ శాల్మలి వృక్షం ఎన్నెన్నో పక్షులకు జంతువులకి సమాశ్రయాన్ని కల్పిస్తున్నది. చిలుకల కలకల రాగాలతో, జలపాతాన శబ్దాలతో పచ్చగా కన్నుల పండుగగా ఉన్నది ఆ అడవి. బూరుగు చెట్టు కొమ్మపై తామ్రతుండం అనే ఒక రామచిలుక కాపురం ఉండేది. ఆ చిలుక తన పిల్లలకి నివ్వరి పేరు ఆహారంగా పెట్టేది. తామ్రతుండం పిల్లలు ఆ వడ్లను ఎలా తినాలో కూడా తెలియని పసికూనలు. అందుకని ముక్కుతో ఆ వడ్లను తీసుకొని పిల్లల నోటిలో పడవేసేది తామ్రతుండం. ఇలా వడ్లు పెట్టేటప్పుడు కొన్ని గింజలు కింద పడేవి. కొన్నాళ్లకు అవి మొలకెత్తి కాలక్రమేణా ఒక చిన్న వరి పేరు తయారైంది. ఒకరోజు ఎక్కడా సరి అయిన పచ్చిగడ్డి దొరకని ఒక ఆవు ఆకలి దప్పికలతో అలసి ఆ శాల్మలి వృక్షం దగ్గరికి వచ్చింది.
తామ్రతుండం ముక్కు నుండి జారిన వడ్లతో పెరిగిన పైరు చూసి సంతోషించి స్వేచ్ఛగా తిని తృప్తి చెంది వెళ్ళిపోయింది. తర్వాత ఆ గోవు తినగా మిగిలిన ఏవలతో ఒక విప్రోత్తముడు పంచయజ్ఞాలు చేశాడు. అలా దైవికంగా తామ్రతుండానికి మహాపుణ్యం వచ్చింది. కాలధర్మం చేశాక అది చేసుకున్న సుకృతం వలన ధనికుడనే ఒక ధర్మాత్ముడైన వైశ్యునిగా జన్మించింది. ఓడ వ్యాపారి అయిన ఆ ధనికుడికి పూర్వజన్మ సుకృతి ఉన్నది. అజ్ఞానవశాత్తు తన ముక్కు నుండి జారిన ధాన్యం మొలకెత్తి ఒక గోవు, ఒక విప్రుడు ఆ పంటను ఉపయోగించుకుందుకే ఇంత ఫలితం వచ్చిందని తెలిసిన ఆ ధనికుడు ఎన్నో ఫలవద్దాలైన మంచి మాగాణి భూములను పండితులకు దానం చేశాడు. ఆ పుణ్యఫలంతో ఇహములో సర్వలోకాలు అనుభవించి కడకు విష్ణు లోకం చేరుకున్నాడు. కథలోని నీతి ఏమిటి అంటే సస్య సంపూర్ణం ఫలవృక్ష సంపన్వితం అయిన భూమిని భక్తితో సత్పురుషునకు సమర్పించిన వాడికి ఇహలోకం తరలో తెలియక తన భూమిని పైరును ఇతరులకు ఉపయోగపడినందుకే తామ్రతుండానికి అంత పుణ్యం వస్తే ఇక జ్ఞానపూర్వకంగా ఫల వృక్షములున్న భూమిని అర్హునికి దానం చేస్తే ఎంత ఫలమో ఆ పరమేశ్వరుడికే తెలుసు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు చక్కగా ఒక కుందు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ ఉంటుంది. బయట మార్కెట్లో అర కేజీ కుందులు ఉంటాయి, కేజీ కుందులు కూడా ఉంటాయి. ఈ రెండింటిలో ఏదో ఒక కుందిని తెచ్చుకోండి. తెచ్చుకొని ఆదివారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బెల్లం కుందిని తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసుకొని ఆ కుంకుమలో నూనె కలిపి పేస్ట్ లాగా తయారు చేయండి. తర్వాత ఈ పేస్టులో ఒక పుల్లని వేసి ఆ పుల్ల సహాయంతో బెల్లం కుందు మీద మీ కోరికను రాయండి. ముందు మీ పేరు రాసి ఒక కోరికను రాయండి. నాకు భూములు కావాలి, నేను భూములు కొనుక్కోవాలి అని, లేదా నేను బంగారం కొనుక్కోవాలని, లేదా నేను ఇల్లు కొనుక్కోవాలని, అపార్ట్మెంట్ కొనుక్కోవాలని, ఇలా మీరు ఏ కోరిక ఉంటే ఆ కోరికను రాయండి. కానీ గుర్తుపెట్టుకొని కేవలం ఒకటే కోరికను మాత్రమే రాయండి. మీ పేరు కోరిక రాసిన తర్వాత ఈ బెల్లం ముక్కను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే పొలాల దగ్గర చెట్లు పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి కదా, అలాంటి చోట్లకు ఎవరు వెళ్ళరు. ముళ్ళ కంపల్లాగా చెట్లు పెరుగుతాయి కదా, అలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ చెట్ల దగ్గర ఈ బెల్లాన్ని పడేయండి. ఇలా ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. బెల్లాన్ని పడేసే ముందు మూడు సార్లు మీ కోరికను మళ్ళీ చెప్పుకోండి. భూములు కొనాలని, బంగారం కొనుక్కోవాలని, ఇలా మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని పడేయండి. ఖచ్చితంగా త్వరలోనే మీ కోరుకున్నది కొనుక్కుంటారు. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేసి కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండు కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు, మీ కష్టాలు అప్పుల బాధలు తీరిపోతాయి.
మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకు ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చల్లాలి, ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండి అయినా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధ నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నా కానీ అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోతుంది. ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటం, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడు తలనొప్పి రావడం, ఇంట్లో ఉండాలి అంటే చిరాకుగా అనిపించటం, ఏమీ పని చేయకపోవటం, పని చేయాలని ధ్యాస ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతం. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఇవన్నీ ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజు చిన్న గ్లాస్ స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు, ఏదో ఒక గ్లాస్ తీసుకోవాలి. అలా గ్లాసులో నీళ్ళు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూర పొడిని వేసి, కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసి పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతోపాటు మీరు అత్తరు ఉంటే అత్తరు రాదు పురాగ రెండు చుక్కలు నీటిలో కలిపేసేయండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కూడా ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆవుతో గుమ్మం దగ్గర నీటితో చల్లండి. అలా చల్లటము అంటే జారి పడిపోయేంతలా చల్లటం కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షణ చేయండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షణ చెప్పండి. అంతేకాదు, మీ ఇంట్లో అన్ని గదుల్లో మూల మూలలో కూడా ఈ నీళ్ళు చాలా అవసరం. చాలా చాలా ఆదివారం రోజు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావడం, అనారోగ్యం చేయటము, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, చిరాకుగా అనిపించడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం కనుక ఈ ఆదివారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నాము అని ఎప్పుడు దిగులుగా ఉంటారో అలాంటి అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని, ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్న వారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఇలా ఈ విధంగా చేసుకోండి. బెల్లం ముక్కతోటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఉంటాయి.